ఏపీలో నకిలీ మద్యం కేసుపై ప్రభుత్వం సీరియస్నెస్ పెంచింది. మిగతా నిందితుల కోసం వేట కంటిన్యూ చేస్తున్న ఎక్సైజ్ శాఖ మరిన్ని అరెస్టులకు రెడీ అవుతోంది. కేసులో సడన్ ఎంట్రీ జోగి రమేష్ ప్రభుత్వంపై కాలు దువ్వుతూనే ఉన్నారు. సిబిఐ విచారణకైనా సిద్ధం అంటున్నారు.
ములకల చెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తు ముమ్మరమైంది. అన్నమయ్య జిల్లాలో ఒకటి, ఎన్టీఆర్ జిల్లాలో మరొకటి, ఇలా 2 ఎఫ్ఐఆర్లు రాసి 23 మందిపై కేసు నమోదు చేశారు. 16 మందిని అరెస్ట్ చేశారు. లేటెస్ట్ గా మదనపల్లి జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న మొత్తం 10 మంది నిందితులను 3 రోజుల కస్టడీకిచ్చింది తంబళ్లపల్లి కోర్టు. గురువారం నిందితులను కస్టడీలోకి తీసుకుని విచారించడానికి సిద్ధమైంది ఎక్సైజ్ శాఖ. తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ A5 Jayachandra Reddy, ఆయన పిఏ రాజేష్, గిర్ధర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు. ప్రధాన నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు అరెస్టును చూపేందుకు అనుమతి ఇవ్వాలని తంబళ్లపల్లి కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేశారు ఎక్సైజ్ పోలీసులు. దీనిపై రేపు విచారణ జరగనుంది. ఇటు A1 Janardhan Rao, మాజీ మంత్రి జోగి రమేష్ సంబంధాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. వీళ్ళిద్దరి వాట్సాప్ చాట్ గా ప్రచారం జరుగుతున్న మెసేజ్లపై ఎంక్వైరీ చేస్తున్నారు. జోగి ఇంటి పరిసరాల్లో సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేస్తారన్న ప్రచారం నేపథ్యంలో వైసీపీ అలర్ట్ అయింది. కమిషనర్ కార్యాలయానికి చేరుకున్న వైసీపీ నేతలు జోగి రమేష్ పై మీడియాలో వస్తున్న వార్తలపై ఫిర్యాదు చేశారు. జయచంద్రారెడ్డికి ఎందుకు లుకౌట్ నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఇబ్రహీంపట్నంలో పుట్టినంత మాత్రాన జనార్దన్ రావుతో సంబంధం ఉన్నట్లేనా అని నిలదీశారు జోగి రమేష్. సిబిఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు.
సిట్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా, విజయవాడ నడిబొడ్డులో ఇబ్రహీంపట్నం గడ్డ మీద ఉన్నా. నేను కోరేది సిబిఐ ఎంక్వైరీ. దయచేసి మీకు చెప్తా ఉన్నా, అందరిలాగా జోగి రమేష్ ఇంటికి వచ్చాం సోదా రమ్మని అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. తెరిచిన పుస్తకం జోగి రమేష్.
అంతకుముందు ఇబ్రహీంపట్నంలో మరోసారి తనిఖీలు నిర్వహించారు ఎక్సైజ్ అధికారులు. జనార్దన్ రావు గుడంతో పాటు స్వర్ణ సినిమాక్స్ థియేటర్లో సోదాలు చేశారు. జనార్దన్ రావు కుటుంబ సభ్యులను ప్రశ్నించి కీలక ఆధారాలు సేకరించారు. ఆయన ల్యాప్టాప్ ను స్వాధీనం చేసుకున్నారు. మరో నిందితుడు జగన్మోహన్ రావు ఇళ్లలోనూ సోదాలు నిర్వహించారు. ములకల చెరువు వ్యవహారం నేపథ్యంలో నకిలీ మద్యం నియంత్రణకు మరిన్ని చర్యలకు దిగింది ఏపీ సర్కార్.